చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ డిజైన్లో చూడండి, మనకి 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. రీకో పట్టు 3 డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి item, full hot cake variety ఉన్నాయి. ఇది కూడా లేటెస్ట్ అరైవల్ ఉన్నాయి చూడండి. చాలా ఫ్యాన్సీ డిజైనర్ బుటిక్ ఐటమ్ చూడండి. సాయి పల్లవి sarees మళ్ళీ రిటర్న్ వచ్చింది, కొత్త డిజైన్తో వచ్చి యూనిక్ కలెక్షన్ ఉన్నాయి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పికాక్ పల్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి. Hello friends, welcome back to Variety Store. మన షాప్ గురించి పాత వ్యూవర్స్కి అందరికీ తెలుసు. హోల్సేల్లో మన షాప్లో sarees ఉంటుంది అండి. చాలా మంచి మంచి ఆఫర్స్లో sarees ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి, మ్యారేజ్ సీజన్ నడుస్తున్నాయి. సో వాటి గురించి 179 రూపీస్ నుంచి మేము మీకోసం sarees తెచ్చినండి. 179 నుంచి పట్టు వెరైటీస్ 1000 1500 దాకా ఉన్నాయి. సో అలాంటి ఐటమ్స్ ఈ వీడియోలో పర్టికులర్ సెలెక్టెడ్ వెరైటీస్ చూపిస్తా. మంచి మంచి ఆఫర్ వెరైటీస్ ఉన్నాయి. మన షాప్లో మీకు హోల్సేల్గా sarees దొరుకుతాయండి. బల్క్లో తీసుకోవాలి, సెట్ వైజ్గా తీసుకోవాలి. 1 sarees 2 sarees మా షాప్లో ఇయ్యమండి. డైలీ మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ ఉంటుంది. సో కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ ఈ వీడియోలో చూపిస్తా. మన షాప్లో మీకు ఆన్లైన్ ఫెసిలిటీ, ఒకవేళ రావడానికి కుదరదు అంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు మా షాప్కి విజిట్ చేస్తా అంటే అది చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉన్నాయి. madina మార్కెట్లో రాధాకృష్ణ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో మా షాప్ లొకేటెడ్ ఉన్నాయి. మీరు ఇక్కడ మదీనాకి వచ్చి స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, వాటికి కాల్ చేసి కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఆర్ ఆన్లైన్ ఫెసిలిటీ కావాలంటే all over India courier facility కూడా అవైలబుల్ ఉన్నాయి. బండల్ వైజ్ తీసుకోవాలి అండి. ఇంకా మీ టైం వేస్ట్ చేయకుంటే మీకు వెరైటీస్ చూపిస్తా అండి. ఈరోజు వీడియోలో మంచి మంచి offer varieties, fancy items, digital items, పట్టు ఐటమ్స్, సింథెటిక్ ఐటమ్స్ అన్ని వెరైటీస్ కవర్ చేసిన నిదానంగా వీడియో చూడండి. ఈ వీడియోలో చూపించిన వెరైటీస్ ఏమైనా నచ్చితే మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. రండి. సో మన షాప్లో ఉన్నటువంటి ఫస్ట్ వెరైటీ నేను ఇది చూపిస్తున్నా చూడండి. ఇది ఉన్న రింకిల్ షిఫాన్ sarees చూడండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి. ఇది దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను జస్ట్ మీకు శాంపుల్ కోసం 2 to 3 designs చూపిస్తా ఈ వీడియోలో, చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూడండి. ఇది పల్లో, పల్లోకి చూడండి మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడవచ్చు. చాలా సాఫ్ట్ క్వాలిటీ చూస్తున్నా కదా. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఆల్ ఓవర్ ఫుల్ శారీ ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. శారీ కట్ మీకు 6 మీటర్ పైన వస్తుంది అండి. ఇట్లా వస్తుంది చూడండి. లాస్ట్లో బ్లౌజ్ టోటల్ ఇది 6 మీటర్ పైన ఉంటుంది. 8 యాక్చువల్లీ అయితే ఇది 16 పీస్ బండల్ వస్తుంది. ఇట్లా 16 పీస్ అంటే 8 కలర్స్ వస్తుంది. కలర్కి 2 2 పీసెస్ ఉన్నాయి. కానీ మన ఛానల్ ద్వారా యూట్యూబ్ ద్వారా వచ్చే వాళ్ళ కోసం ఇది 8 8 పీస్, కలర్కి ఒక్కొక్క పీస్ కూడా ఇచ్చేస్తా. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది చూడండి. ఇట్లా అలగ్ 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 డిజైన్స్ వస్తుంది. 179 రూపీస్ పడుతుంది ఇది. 179 రూపాయలు, 179 రూపీస్ పడుతుంది. 8 8 colour set to set వస్తుంది ఇది. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, రీకో జరీ పట్టు సాఫ్ట్ క్వాలిటీలో ఫ్యాన్సీ ఐటమ్ చూడండి. దీంట్లో లేటెస్ట్గా మనకి 3 డిజైన్స్ వచ్చింది.
చూడండి, ఫస్ట్ మీ ముంగటే ఒప్పుతున్న లేటెస్ట్ డిజైన్స్ వచ్చింది. ఇది ఆల్రెడీ రెగ్యులర్గా అమ్ముతున్నా నేను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్కి. ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ వచ్చింది చూడండి. ఇది పల్లో, ఇది ఆల్ ఓవర్ మనకి శారీ డిజైన్ చూడండి, చాలా ఫ్యాన్సీ ప్రింట్ ఉంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. షైనింగ్ చూడండి, మొత్తం మధ్యలో మనకి జరీ లైన్స్ కనపడుతుంది. కింద పైన టూ సైడ్ చూడండి, పట్టు బార్డర్ వచ్చింది మనకి. ఆల్ ఓవర్ శారీ లాస్ట్ దాకా ఇట్లానే వస్తుంది చూడండి. క్వాలిటీ అయితే ముందుకన్నా ఇంకా ఇప్పుడు సాఫ్ట్ వచ్చింది. ఇది లాస్ట్లో వచ్చింది మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి, దీంట్లో 4, కొన్నిట్లో 5 పీస్ సెట్ వస్తుంది, కొన్నిట్లో 6 పీస్ సెట్ వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్లో చూడండి, మనకి 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. రీకో పట్టు 3 డిజైన్స్ ఉన్నాయి లేటెస్ట్గా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇగో చూసుకోండి, కలర్ రేంజ్ చూడండి, చాలా షాకింగ్ ప్రైస్ ఐటమ్ ఉన్నాయండి. ఇది ఫుల్ ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు చూడండి. రీకో జరీ sarees ఇవి అన్ని లేటెస్ట్ డిజైన్స్ వచ్చింది చూడండి. ఇది 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇది రేట్ వచ్చేసి చాలా చాలా తక్కువ, 269 రూపీస్ పడుతుంది, 269 రూపాయలు పడుతుంది చూడండి. చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి, ఫుల్ ఫ్లాష్ సేల్ అవుతున్నాయి, చాలా క్వాంటిటీ పోతున్నాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు marriage season gifting special item, చాలా సూపర్ ఇట్లా గిఫ్ట్ ప్యాకింగ్ బాక్స్లో వచ్చింది చూడండి. 6 పీస్ కాంబో ప్యాకింగ్లో వస్తుంది చూడండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ చూద్దాం. తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ చూడండి. ఇది లైట్ వెయిట్ యువేరియా సిల్క్. ఇది శారీ క్లాత్ ఇట్లా టాజల్స్ వస్తుంది చూడండి, పల్లోకి టాజల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఫుల్ షైనింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం మీకు ఇట్లా పికాక్ డిజైన్ వస్తుంది చూడండి. మొత్తం ఇట్లా పికాక్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్ చూడండి, చూస్తేనే మనకి పట్టులక సాఫ్ట్ క్వాలిటీలో పట్టులక లుక్ కనపడుతుంది. కానీ ఇది మొత్తం వాషబుల్ ప్రింటింగ్ ఉన్నాయి, ప్రింట్ ఉన్నాయి, అది పట్టు కాదు, అది వాషబుల్ ఉంటుంది. శారీ క్లాత్ కూడా చూడండి, ఫుల్ షైనింగ్ ఉంటుంది. దీని మీదకి మనకి బ్లౌజ్ చూడండి, ఇట్లా బనారస్ లైనింగ్ బ్లౌజ్ వస్తుంది శారీ మీద. ఇట్లా బనారస్ బ్లౌజ్ వస్తుంది, లైనింగ్స్ వస్తుంది, ప్రింట్ అంటే వీవింగ్ వస్తుంది, ప్రింట్ శారీకి వస్తుంది. ఇది శారీ ఇట్లా క్యాటలాగ్ డిజైన్ వస్తుంది. ఈ ప్యాటర్న్లో మనకి వచ్చింది మొత్తం 6 పీస్ సెట్ వచ్చింది చూడండి. మొత్తం 6 పీస్ సెట్ వచ్చింది. రేట్ కూడా చాలా చాలా తక్కువ రేట్ ఉన్నాయండి, షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. 325 రూపీస్, 325 రూపాయలు పడుతుంది. 325లో ఎంత ఫ్యాన్సీ వెరైటీ చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, బాక్స్ వెరైటీలో బ్లౌజ్ వర్క్ ఫించ్ sarees. ఈ టైప్ ఐటమ్ లాస్ట్ వీడియోలో కూడా వేసిన అంటే భయంకర రెస్పాన్స్ వచ్చింది. ఇది ఇట్లా వస్తుంది చూడండి, పల్లోకి టాజల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా లైన్స్ వస్తుంది, సాటిన్ లైన్స్.
ఇట్లా సాటిన్ లైన్స్ వస్తుంది చూడండి, విత్ జీరో గోల్డెన్ స్టోన్ చూడండి. మొత్తం జీరో స్టోన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. దీని మీదకి మనకి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వస్తుంది. ఇది టోటల్ మనకి 6 కలర్ సెట్ వస్తుంది. కలర్ రేంజ్ కూడా చూడండి, చాలా బాగున్నాయి colour range. 6 colours party wear colours వస్తుంది మొత్తం చూడండి, బ్రైట్ కలర్స్. ఇట్లా 6 పీస్ సెట్ వస్తుంది. ఇది కాస్ట్ కూడా మనకి చాలా చాలా తక్కువ, 359 రూపీస్, 359 రూపాయలు పడుతుంది. Finch sarees 6 piece combo by combo packing వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, Madurai Kalamkari border and Pochampally print. ఇది హెవీ క్వాలిటీ జార్జెట్ మీద మనకి వీవింగ్ వస్తుంది చూడండి. ఇట్లా వస్తుంది చూడండి జార్జెట్ పట్టు sarees ఇలాంటివి వస్తుంది చూడండి. పల్లోకి టాజల్స్ వచ్చింది. అండ్ ఇది చూడండి పల్లోకి ఇట్లా బార్డర్ మొత్తం బర్డ్స్ డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి పైన చూడండి పోచంపల్లి స్టైల్లో డిజైన్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. కింద చూడండి పైఠానీ స్టైల్ మనకి కలంకారీ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్, చాలా బాగున్నాయి. Designer variety boutique taste concept item చూడండి. క్లాత్ అనేది pure georgette cloth, soft quality. మొత్తం శారీ లాస్ట్ దాకా డిజైన్ ఉంటుంది చూడండి. లాస్ట్ దాకా మీరు చూడొచ్చు, బ్లౌజ్ దగ్గర దాకా కూడా శారీ డిజైన్ ఉన్నాయి. లోపల మీకు హాఫ్ ఇంచ్ కూడా ప్లేన్ లేదు. ఇది లాస్ట్లో బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం silver heavy weaving with meenakari buta and హ్యాండ్స్కి చూడండి కలంకారీ బార్డర్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి టోటల్ 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. కలర్ రేంజ్ చూడండి, ఇప్పుడు full dark colours, marriage wear colours ఉన్నాయి చూడండి. ఇవి చూడండి చాలా బాగున్నాయి item, full hot cake variety ఉన్నాయి. మీకు ఇది తీసుకెళ్తే టకా టక్ సేల్ అయిపోతుంది. ఇట్లా 6 పీస్ సెట్ వస్తుంది. రేట్ వచ్చేసి ఇది 425, 425 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, లేటెస్ట్ ఐటమ్ వచ్చింది జరీ సిల్క్ sarees. ఇది వచ్చింది మనకి సాఫ్ట్ క్వాలిటీలో ఇట్లా floral print and two side మనకి బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ కూడా వచ్చింది. లేటెస్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి. చూడండి ఇది పల్లోకి ఇట్లా కలంకారీ పికాక్స్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది మీకు. ఇది లాస్ట్లో బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ ఐటెంలో మనకి టోటల్ 8 పీస్ సెట్ ఉన్నాయి చూడండి. కలర్ రేంజ్ కూడా చూడండి, చాలా హైలైట్ కలర్ రేంజ్ ఉన్నాయి. మొత్తం రన్నింగ్ కలర్స్ ఉన్నాయి. Pink, violet, blue, royal blue colour, Green colour, black, red, 6 piece set వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మనకి 325 రూపీస్, 325 రూపాయలు పడుతుంది. వెరైటీ ఉన్నాయి బ్రోకెట్ పట్టు sarees. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు, రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయండి. ఇట్లా ఆల్ ఓవర్ పట్టు వస్తుంది చూడండి, పట్టు వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్ ఇట్లా. ఇది పట్టు వీవింగ్ వస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Sari all over body part ఇట్లా వస్తుంది, ఫుల్ పట్టు వీవింగ్ వస్తుంది. ఇది 6 పీస్ సెట్ వస్తుంది మనకి, 6 కలర్స్ వస్తుంది వీటిలో. ఇట్లా 6 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో మనకి కలర్స్ వస్తుంది. ఇది రేట్ వచ్చేసి 299 రూపీస్, 299 రూపాయలు పడుతుంది చూడండి. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి సౌందర్య sarees చూడండి. ఇది ఫ్యాన్సీ పట్టు కాన్సెప్ట్లో లేస్ sarees వచ్చింది. ఇలాంటివి వస్తుంది చూడండి. ఇది పల్లో పార్ట్, ఇది all over sari, all over sari ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, ఫుల్ షైనింగ్ వస్తుంది చూడండి. కింద మీకు మొత్తం ఫ్యాన్సీ లేస్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఇట్లా లేస్ వస్తుంది. దీని మీదకి మనకి బనారస్ బాల్స్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇట్లా బనారస్ బాల్స్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి వచ్చింది 4 పీస్ సెట్ చూడండి. 1 2 3, ఇది 4. ఇది చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో ఇట్లా 4 పీస్ సెట్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 639 రూపీస్, 639 రూపాయలు, 639 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, డిజిటల్ ఫ్యాన్సీ sarees చూడండి విత్ పట్టు బార్డర్. ఇది ప్లేకా డిజిటల్ sarees ఉన్నాయి, లేటెస్ట్ ఐటమ్, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇది ఛాలెంజింగ్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా చూడండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూడండి, శారీ ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంటుంది, శారీ ప్రింటింగ్ చూడండి, చాలా డిజైనర్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇట్లా పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకి చెక్స్ వీవింగ్ వస్తుంది అండ్ దానిపైన వచ్చింది మనకి డిజిటల్ ప్రింటింగ్. టూ సైడ్ మనకి చూడండి పట్టు బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్, చిన్న ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ వచ్చింది. టోటల్ ఇది మనకి 12 పీస్ బండల్ ఉన్నాయి చూడండి, 12 పీస్ బండల్ వస్తుంది. చాలా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. వన్ కాదు మీరు 2 బండల్స్ కూడా తీసుకోవచ్చు. ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు పడుతుంది చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, 4 స్క్వేర్ sarees. సాటిన్ sarees ఇందాక మేము అమ్మినా కదా, దాంట్లో ఇప్పుడు స్క్వేర్ డిజైన్ వచ్చింది. ప్యూర్ సాటిన్ షైనింగ్ sarees చూడండి. ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లోకి టాజల్స్ వస్తుంది. విఆర్ బ్రాండ్ sarees ఇది చూడండి. మొత్తం ఇది శారీలో ఇట్లా సెల్ఫ్ డిజైన్ స్క్వేర్స్ డిజైన్స్ వచ్చింది, బాక్స్ డిజైన్ వచ్చింది. చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూడండి.
Latest variety, latest item. దీని మీద శారీ మీద మొత్తం ఇట్లా స్క్వేర్స్ డిజైన్ వచ్చి దాని మీద మనకి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా చూడండి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం బూటీస్ వస్తుంది. హ్యాండ్స్కి మనకి బార్డర్ వర్క్ డిజైన్ వస్తుంది చూడండి. హ్యాండ్స్కి చూసుకోండి, ఇట్లా వస్తుంది చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ 6 పీస్ సెట్ వస్తుంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయండి. 559 రూపీస్ పడుతుంది, 559 రూపాయలు పడుతుంది చూడండి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి, చాలా heavy item, latest arrival item satin టైప్లో ఇది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి డిజిటల్ డోరియా sarees. ఇది కూడా లేటెస్ట్ అరైవల్ ఉన్నాయి చూడండి. చాలా ఫ్యాన్సీ డిజైనర్ బుటిక్ ఐటమ్ చూడండి. ఇది ఇట్లా వస్తుంది చూడండి శారీ. ఇది మనకి ఇట్లా పల్లో పాటు వస్తుంది, ఇది పల్లో డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది మొత్తం చూడండి. ఫ్లోరల్ డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. కింద చూడండి పట్టు గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్లో మీకు చూడవచ్చు ఇట్లా కలంకారీ ప్రింటింగ్ వచ్చింది. ఇది చాలా ఫ్యాన్సీ ప్రింటింగ్ ఉన్నాయండి, డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. లాస్ట్లో చూడండి ఇది బ్లౌజ్ మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి టోటల్ 12 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా 12 కలర్ సెట్ వస్తుంది చూడండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 399 రూపీస్, 399 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చింది ఫ్రెండ్స్, సాయి పల్లవి sarees మళ్ళీ రిటర్న్ వచ్చింది, కొత్త డిజైన్తో వచ్చింది. ఆఫర్ కూడా ఇప్పుడు తగ్గిపోయింది. ఫస్ట్ మనం శారీ డిజైన్ చూద్దాం ఫ్రెండ్స్. లేటెస్ట్ డిజైన్ వచ్చింది చూడండి. సాయి పల్లవి మీ ఆల్రెడీ మేము చాలా చాలా అమ్ముతున్న, ఫుల్ షార్టేజ్లో ఉన్నాయి ఈ sarees. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో అయితే ఫుల్ హాట్ కేక్ వెరైటీ చూడండి. ఇది పల్లోకి ఇట్లా చూడండి ట్రీస్ డిజైన్ వచ్చింది మనకి. సి పల్లో లేస్, పల్లోకి 3 సైడ్ బార్డర్ లేస్ వచ్చింది, కట్ వర్క్ లేస్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. ఇట్లా కింద పికాక్ డిజైన్, కలంకారీ పట్టు బార్డర్ వచ్చింది, పైన లీఫ్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ చాలా లేటెస్ట్ అండ్ చాలా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ దాకా చూడండి మనకి ఇట్లా లేస్ వస్తుంది, లాస్ట్ వరకు వచ్చింది చూడండి. లోపల ఒక హాఫ్ మీటర్ దాకా కూడా ప్లేన్ లేదు మీకు. సో ఈ శారీ మీద మనకి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఇచ్చారు చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ బూటీస్ వస్తుంది, హ్యాండ్స్కి హెవీ మగ్గం స్టైల్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇట్లా లీఫ్ ఇట్లా ఇట్లా ప్యాచ్ వస్తుంది చూడండి, హ్యాండ్ పైన ఇట్లా ప్యాచ్ వస్తుంది చూడండి. ఇది ఇట్లా వస్తుంది చూడండి హ్యాండ్ పైన మనకి. నాకు చూపించడానికి కూడా వస్తలేదు ఇది, ఒక్క నిమిషం. ఇగో చూడండి ఇట్లా వస్తుంది చూడండి. ఇది ప్యాచ్, ఇట్లా ప్యాచ్ వస్తుంది, లీఫ్ ప్యాచ్ వస్తుంది హ్యాండ్ మీద. సో 4 పీస్ సెట్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ విత్ బాక్స్ మేము 775 అమ్మినా, కానీ ఇప్పుడు బాక్స్ రాలేదు, విత్ ప్రైస్ కూడా తగ్గిపోయింది. 749 రూపీస్ పడుతుంది. 25 రూపీస్ తక్కువ అయింది చూడండి ఫ్రెండ్స్. మొత్తం సెట్ మీద 100 రూపీస్ డిఫరెన్స్ మీకు 749 రూపీస్ పడుతుంది. చాలా ఫాస్ట్ బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, బుటిక్ జరీ sarees.
ఇట్లా వస్తుంది చూడండి. ఇది కూడా లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి. పల్లోకి జస్ట్ మనకి టాజల్స్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా జరీ లైన్స్ వస్తుంది. కింద మనకి కలంకారీ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది చూడండి. సింగిల్ కలర్ డైయింగ్లో ఐటమ్ ఉన్నాయి, ఫుల్ షైనింగ్ ఉన్నాయి చూడండి. చాలా మంచి లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్ ఈ వీడియోలో మొత్తం 1 or 2 ఐటమ్సే రిపీట్ చూపించిన, అది కూడా మన కస్టమర్స్కి రిపీట్ ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి. సో ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. దీని మీద మనకి బార్డర్ కాంబినేషన్లో ఇట్లా సిరోస్కి బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇట్లా సిరోస్కి బ్లౌజ్ వస్తుంది. టోటల్ 6 పీస్ సెట్ వస్తుంది. ఇది 6 పీస్ సెట్ వస్తుంది మొత్తం. కలర్ రేంజ్ కూడా చూడండి, మొత్తం ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉన్నాయి. మొత్తం ఇట్లా ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి. అన్నిటి మీద కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది మనకి చూడండి. కలర్ రేంజ్ చూడండి, అబ్బా ఏం కలర్ రేంజ్ ఉన్నాయి, జబర్దస్త్ కలర్ రేంజ్ ఉన్నాయి. సో ఇట్లా వస్తుంది 6 పీస్ సెట్. ఇది రేట్ వచ్చేసి మనకి 375 రూపీస్, 500 పైన రేంజ్ ఐటమ్ అండి. ఎందుకంటే క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఓన్లీ 375 రూపీస్లో దొరుకుతాయి మీకు వెరైటీ స్టోర్లో. 1 గ్రామ్ పట్టు sarees మీద ఇట్లా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. 4 పీస్ క్యాట్లాగ్ వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి. ఇది 1 gram silk sarees. Saree body part చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇది saree all over saree design మనకి ఇట్లా వస్తుంది. దీంట్లో ఈ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది, క్లాత్ సేమ్ వస్తుంది చూడండి. ఇది జస్ట్ నేను నీకు శాంపుల్ డిజైన్ చూపిస్తున్నా. ఇట్లా వస్తుంది చూడండి. కింద చూడండి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, పట్టు బార్డర్ వచ్చింది. శారీ పల్లో పార్ట్ ఇట్లా వస్తుంది చూడండి. మొత్తం హెవీ ఇట్లా డిజైనర్ పల్లో వచ్చింది చూడండి. ఇది ఫ్యాన్సీ పట్టు వెరైటీ ఉన్నాయి. దీని మీదకి మనకి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఇచ్చారు చూడవచ్చు. ఇట్లా మొత్తం పట్టు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి చూడండి, శారీ ఈ బార్డర్ ఉన్నాయి కదా, బార్డర్ లెక్క వీవింగ్ డిజైన్ వచ్చింది. ప్లస్ దాని మీద ఇట్లా మగ్గం వర్క్ ఉన్నాయి, ఇట్లా పూసల వర్క్ వచ్చింది. సో ఈ ఐటెంలో ఫ్రెండ్స్ మనకి టోటల్ 4 పీస్ సెట్ ఉన్నాయి. విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది చూడండి. ఇది విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మనకి 4 పీస్ సెట్. చాలా యూనిక్ కలెక్షన్ ఉన్నాయి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ 549 రూపీస్ పడుతుంది చూడండి మనకి, 549 రూపాయలు పడుతుంది. ఐటమ్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, టంచ్వి సిల్వర్ sarees. ఇట్లా పళ్ళు వస్తుంది. ఇట్లా మొత్తం చూడండి, రిచ్ పళ్ళు, సిల్వర్ వీవింగ్తో రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా వస్తుంది చూడండి. మీకు కింద చూడండి ఫ్యాన్సీ బార్డర్ వచ్చేసి పైన మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది చూడండి. చాలా లేటెస్ట్ డిజైన్ వచ్చింది సిల్వర్ వీవింగ్ పట్టులో. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. ఇది ప్లెయిన్ వస్తుంది, లోపల పోతుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, బార్డర్ కలర్లో కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది 8 పీస్ సెట్ వస్తుంది. ప్యూర్ వెరైటీ చూడండి ఫ్రెండ్స్. కలర్ రేంజ్ కూడా చాలా యూనిక్ కలర్ రేంజ్ ఉన్నాయి. లైట్ కలర్స్ వస్తుంది పట్టులో, సిల్వర్ వీవింగ్ కదా, లైట్ కలర్స్ వస్తుంది.
చాలా ఛాలెంజింగ్ కాస్ట్లో ఇస్తా అండి ఐటమ్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కలర్స్ చూద్దాం. 8 కలర్స్ ఉన్నాయి. ఇది పల్లో కలర్ ఉన్నాయి, పల్లో కలర్నే బార్డర్ వస్తుంది మీకు. ఇట్లా 8 పీస్ సెట్ వస్తుంది చూడండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 425 రూపీస్, 425 రూపాయలు పడుతుంది. ఈరోజుది లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ చూపిస్తున్నా పుష్ప sarees. పుష్ప sarees ఆల్రెడీ మీరు సింథటిక్ క్లాత్లో తీసుకుని ఉండొచ్చు, కానీ ఇది ఫ్యాన్సీ క్లాత్ వచ్చింది చూడండి, చెక్స్ క్లాత్. పుష్ప sarees ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పికాక్ పల్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి మనకి చెక్స్ డిజైన్ వస్తుంది, మొత్తం శారీ చెక్స్ డిజైన్ వస్తుంది. ఇట్లా వచ్చేసి కింద పైన 2 సైడ్ పట్టు బార్డర్ వస్తుంది. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్. ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. యాక్చువల్లీ అయితే ఇది 8 పీస్ సెట్ ఉన్నాయి మనకి, 8 పీస్ సెట్ ఉన్నాయి. కానీ మీకు కావాలి అంటే 5000 బిల్లింగ్లో మీరు 4 4 పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా వస్తుంది చూడండి. ఇది రేట్ పడుతుంది మనకి 299 రూపీస్, 299 రూపాయలు. సో ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించిన ఫ్రెండ్స్. ఇంకా వెరైటీస్ కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్లో వీడియో కాల్ ద్వారా కూడా మీరు చూడవచ్చు. Thank you.